మరి మనం ఎలా ఉన్నాం? కృతజ్ఞత కలిగిన జీవితం జీవించడానికి ఇష్టపడ్డాడు ఆ వ్యక్తి. మరి మనం ఎలా ఉన్నాం? చచ్చిన స్థితి కాదా మనది ఆయనను అంగీకరించకముందు? లోకంలోని శరీర ఆశలను నెరవేర్చుకున్న వారం కాదా? మన మనస్సు చొప్పున, ఆలోచనల చొప్పున జీవించిన వారం కాదా? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన కనికరము, ఆయన కృప మనల్ని తనతో పాటుగా కూర్చుండబెట్టినప్పుడు ఆయన త్యాగము నాకు అర్థం కాకపోతే నేను కృతజ్ఞత కలిగి ఎలా జీవించగలను? నన్ను పరలోక రాజ్య వారసునిగా చేశాడు ఆయన. దేవుడయుండి శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చాడు, శిలువ మరణం పొందాడు, మొహం మీద ఉమ్ము వేసుకున్నాడు నా కొరకే. చచ్చిన వాడిని బ్రతికించడానికి ఆయన చేసిన త్యాగం నాకు అర్థం కాకపోతే కృతజ్ఞత కలిగి ఎలా జీవించగలను నేను? చీకటి ఏంటో నాకు అర్థం కావాలి, వెలుగంటే నాకు అర్థం కావాలి. ఆ విషయాన్నే పేతురు గారు మాట్లాడుతున్నారు. పేతురు రాసిన మొదటి పత్రికలో ఒకసారి చూద్దాం. పేతురు